మీలో ఎవరికైనా డ్యూక్ బైక్ అంటే ఇష్టం ఉంటే ఈ వీడియోకి లైక్ చేయండి. అయితే మీరు ఎప్పుడైనా గమనించారా, ఈ KTM bikes కి మాత్రమే అలాయ్ వీల్స్ ఇంకా బైక్ బాడీ మొత్తం ఆరెంజ్ కలర్ లోనే ఎందుకు ఉంటుంది అని? అయితే దీనికి రీజన్ ఏంటి అంటే ఈ KTM వాళ్ళు 1996 లో జర్మన్ లో ఒక రేస్ లో పార్టిసిపేట్ చేసేవారు. ఆ రేస్ లో వీళ్ళ బైక్స్ యూనిక్ గా కనిపించడానికి ఇలా ఆరెంజ్ కలర్ ని చూస్ చేసుకున్నారు. ఇలా ఎందుకు అంటే నార్మల్ గా అన్ని బైక్స్ లో బ్లాక్ కలర్ అలాయ్ వీల్సే ఉంటాయి కాబట్టి ఇలా ఆరెంజ్ కలర్ లో డిజైన్ చేశారు. దానివల్ల ఈ బైక్స్ ఆడియన్స్ కి బాగా కనిపిస్తుందని ఈ కలర్ ని చూస్ చేసుకున్నారు. అయితే మీకు KTM RC అంటే ఇష్టమా లేక KTM Duke అంటే ఇష్టమా? మీలో ఎవరికైనా BMW bike అంటే ఇష్టం ఉంటే ఈ వీడియోకి లైక్ చేయండి. మీకు తెలుసా ఈ BMW company వాళ్ళు కార్స్ కంటే ముందు బైక్స్ ని మ్యానుఫ్యాక్చర్ చేసేవారు అని? అవును, ఈ కంపెనీ వాళ్ళు 1923లో BMW కంపెనీని స్టార్ట్ చేశారు. ఆ ఇయర్ లోనే BMW R32 అనే బైక్ ని రిలీజ్ చేశారు. అయితే ఈ బైక్ లో బాక్సర్ ఇంజన్ ని యూజ్ చేశారు. ఈ బైక్ లో ఇదే స్పెషల్. ఎందుకంత స్పెషల్ అంటే ఈ బైక్ మ్యానుఫ్యాక్చరింగ్ స్టార్ట్ చేసినప్పటి నుండి, అంటే 1932లో లాంచ్ చేసిన BMW R32 bike నుండి ఇప్పుడు ఉన్న R1300 bike వరకు అన్ని బైక్స్ లో ఇదే ఇంజన్ యూజ్ చేయడం వల్ల ఈ ఇంజన్ ఇంత స్పెషల్. అండ్ ఈ వరల్డ్ లోనే మొదటిసారిగా ABS use చేసిన బైక్ లో BMW ఒకటి. అండ్ ఈ BMW bikes ని TVS వాళ్ళ సహాయంతో ఇండియాలోని హుసూర్పేటలో BMW bike ని మ్యానుఫ్యాక్చర్ చేయడం మొదలు పెట్టారు. మీలో ఎవరికైనా డ్యూక్ బైక్ అంటే ఇష్టం ఉంటే ఈ వీడియోకి లైక్ చేయండి. అయితే KTM ఇంకా MT ఈ రెండు బైక్స్ ఇప్పట్లో ట్రెండింగ్ లో ఉన్న బైక్స్. అయితే ఈ రెండు బైక్స్ లో మీకు ఏ బైక్ అంటే ఇష్టమో కామెంట్ చేయండి. అయితే ఈ బైక్స్ విషయానికి వస్తే MT-15 కేవలం 130 కిలోమీటర్ల పర్ అవర్ టాప్ స్పీడ్ లో వెళ్తుంది. అండ్ డ్యూక్ 390 దాదాపు 160 నుంచి 165 కిలోమీటర్ల టాప్ స్పీడ్ తో వెళ్ళగలదు. అండ్ ఈ బైక్స్ మైలేజ్ విషయానికి వస్తే MT-15 ఒక లీటర్ పెట్రోల్ కి దాదాపు 47 నుంచి 50 వరకు మైలేజ్ ఇస్తుంది. అండ్ డ్యూక్ బైక్ ఒక లీటర్ పెట్రోల్ కి కేవలం 30 నుంచి 36 వరకు మాత్రమే మైలేజ్ ఇస్తుంది. అయితే ఈ రెండు బైక్స్ లో మీకు ఏ బైక్ అంటే ఇష్టం? మీలో ఎవరికైనా TVS XL super bike అంటే ఇష్టం ఉంటే ఈ వీడియోకి లైక్ చేయండి. అయితే TVS XL series మొట్టమొదటగా 1980లో TVS 50 అనే పేరుతో మన ఇండియాలో లాంచ్ చేయబడింది. ఇది భారతదేశంలో తయారైన మొట్టమొదటి 2 సీటర్ వెహికల్స్ లో ఇది ఒకటి. ఇది దాదాపు 30 సంవత్సరాల పాటు మార్కెట్ లో తన స్థానాన్ని నిలుపుకొని దేశంలో అత్యధిక కాలం అమ్ముడైన 2 వీలర్ వెహికల్స్ లో ఇది ఒకటిగా నిలిచింది. అండ్ ఈ TVS XL super series దాదాపు 1 కోటి బైక్స్ అమ్మి భారతదేశ 2 వీలర్ వెహికల్స్ లో ఇది ఒక బ్రాండ్ గా నిలిచింది. ఆ తర్వాత వచ్చిన XL 100 heavy duty, ఇది మనుషుల్ని మరియు సరుకుల్ని సులభంగా మోయగలదు. ఇది 2 వీలర్ వెహికల్స్ లోనే ఇది గూడ్స్ ట్రాన్స్పోర్ట్ వెహికల్ గా పేరు పొందింది. అండ్ మీలో ఎవరికైనా స్ప్లెండర్ బైక్ అంటే ఇష్టం ఉంటే ఈ వీడియోకి లైక్ చేయండి. మీకు తెలుసా ఈ స్ప్లెండర్ బైక్స్ 1994లో లాంచ్ చేశారు. అయితే అప్పటి నుండి ఇప్పటి వరకు ఈ స్ప్లెండర్ బైక్ ఇండియాలో నెంబర్ 1 బైక్ లా ఉంది. అండ్ ఇది బుల్లెట్ ప్రూఫ్ లయబిలిటీతో వస్తుంది. అయితే మన ఇండియా మొత్తంలోనే ఈ బైక్ ఇచ్చినంత మైలేజ్ ఇంతవరకు ఏ బైక్ కూడా ఇవ్వలేదు. అందుకనే ఈ బైక్ ని మైలేజ్ కింగ్ అని పిలుస్తారు. అండ్ మీకు ఈ విషయం తెలిస్తే ఖచ్చితంగా షాక్ అవుతారు. అదేంటి అంటే ఈ బైక్స్ ని లాస్ట్ 29 ఇయర్స్ నుంచి సేమ్ డిజైన్ లో రిలీజ్ చేస్తున్నారు. నాకు తెలిసి మీలో చాలా మంది ఈ స్ప్లెండర్ బైక్స్ ని యూజ్ చేస్తున్నారు కదా. మీకు కూడా మోటో జీపీ రేసులు అంటే ఇష్టమా? అయితే ఈ వీడియోకి లైక్ చేయండి. మీకు ఎప్పుడైనా ఈ డౌట్ వచ్చిందా, ఈ మోటో జీపీ రేసర్లు అంత స్పీడ్ లో వెళ్తుంటారు కదా, ఒకవేళ వీళ్ళు సడన్ గా కింద పడిపోతే వీళ్ళకి ఏం అవ్వదా అని? అయితే వీళ్ళకు ఇలా సడన్ గా కింద పడిపోతే ఎలా సర్వైవ్ అవ్వాలి అని ముందే వీళ్ళకు ట్రైనింగ్ ఇస్తారు. అండ్ వీళ్ళు వాడే రేసింగ్ సూట్లలో ఎయిర్ బ్యాగ్స్ కూడా ఉంటాయి. ఒకవేళ వీళ్ళు సడన్ గా కింద పడిపోతే ఆ సూట్ లో ఉన్న ఎయిర్ బ్యాగ్స్ ఓపెన్ అయితే దానితో వీళ్ళకు ఎలాంటి ప్రమాదం జరగకుండా ఉంటుంది. మీలో ఎవరికైనా మోటో జీపీ బైక్ అంటే ఇష్టం ఉంటే ఈ వీడియోకి లైక్ చేయండి. మీకు తెలుసా ఈ మోటో జీపీ బైక్ లో స్టార్ట్ బటన్ ఉండదు అండ్ ఇంకా కిక్ రాడ్ కూడా ఉండదు. ఎందుకంటే ఈ బైక్ లో ఇవన్నీ ప్రొవైడ్ చేస్తే ఆ బైక్ వెయిట్ పెరిగిపోతుంది. దానివల్ల ఈ బైక్ స్పీడ్ తగ్గిపోతుంది. ఒకవేళ స్పీడ్ తగ్గిపోతే ఆ రేస్ లో వీళ్ళు 2-3 సెకండ్ల గ్యాప్ వల్ల ఈ రేస్ లో ఓడిపోతారు. మరి ఈ బైక్ ని ఎలా స్టార్ట్ చేస్తారో అని మీకు డౌటా? ఈ బైక్స్ ని ఒకప్పుడు స్టార్ట్ చేయడానికి రోలర్ మిషన్స్ ని వాడి ఈ బైక్ ని స్టార్ట్ చేసేవారు. అయితే ఒకవేళ రేస్ మధ్యలో ఈ బైక్ ఆగిపోతే ఏం చేస్తారు అంటే వాళ్ళ టీంలో ఉన్న ఒక వ్యక్తి వచ్చి ఆ బైక్ ని వెనక నుంచి దొబ్బుతారు. దాంతో ఈ బైక్ స్టార్ట్ అవుతుంది.